తహసీల్దార్ కార్యాలయం ముందు నిన్న భీమా నాయక్ అనే వ్యక్తి మరియు కొందరు వ్యక్తులు కలిసి నాపై నిరాధారమైన ఆరోపణలు చేయడం జరిగింది. నేను భూమి తీసుకున్నట్టు, నేను ఉట్టిగానే వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నట్టుగా, వాళ్ళ భూమి అమ్మలేదని పనికిరాని తప్పుడు మాటలు చెప్పి చిల్లర వేషాలు వేసి భీమానాయక్ అనే వ్యక్తి నా మీద ఆరోపణలు చేయడం జరిగింది. దానికి కౌంటర్గా నేను ఈరోజు ఏం చెప్తానంటే, భూమి జిల్లా కోర్టులో కేసు వేసుకున్న వారు ఎవరు? ఒక ఒక బీసీ వ్యక్తి, ఒక ఎస్సీకి సంబంధించిన వ్యక్తి వేసుకున్నారు. రెండు వేల పన్నెండు భూమి అమ్ముకుంటే రెండు వేల పద్నాలుగున కోర్టుల కేసు వేసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన మీకు ఎవిడెన్స్ నేను చూపిస్తా ఉన్నా. గద్దల మల్లయ్య, గద్దల ఎర్రమ్మ అనే వ్యక్తి రెండు వేల పన్నెండులో అమ్ముకున్నారు ఈ భూమిని. ఎనిమిది లక్షల రూపాయలు తీసుకున్నట్టు జిల్లా కోర్టు సర్టిఫైడ్ చేసిన కాపీ మీకు చూపిస్తా ఉన్నా నేను. జిల్లా కోర్టు సర్టిఫైడ్ చేసి ఇచ్చింది మొత్తం డబ్బులు ఎంత తీసుకున్నారు అనేది. ఎనిమిది లక్షల రూపాయలు తీసుకున్నారు. దీనికి సంబంధించిన రిమైనింగ్ బ్యాలెన్స్ ఏమైతే ఉందో రెండు వేల ఇరవై మూడులో కోర్టులో సబ్మిట్ చేసి మిగతా అమౌంట్ డిపాజిట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మమ్మల్ని ఆకుల జనార్దన్ అనే వ్యక్తి సంప్రదించడం జరిగింది. ఊర్లో పెద్ద మనుషులు ఉన్నారు, మంచి ఉంది చెడు ఉందని చెప్పి మమ్మల్ని పిలిచి మాట్లాడితే మేము ఊరంతా కూడా కూర్చొని పంచ చేయడం జరిగింది. ఇచ్చిన డబ్బులు ఇచ్చుకు ఇచ్చిన వారికి తీసుకోవడానికి కూడా నాకు ఇబ్బంది లేదయ్యా, మీతో నాకు గొడవ వద్దని జనార్దన్ చెప్పడం జరిగింది. దానికి వీళ్ళు అంగీకరించడం జరిగింది. అంగీకరించిన తర్వాత ఊరు కూడా మొత్తం ఒక ఇరవై మంది పెద్ద మనుషులు కోరుకొని పంచాయతీ చేసిన క్రమంలో మేము డబ్బులు ఇయ్యం, భూమి ఇయ్యం, మీ కోర్టులో ఏదైతే తీర్పు వస్తుందో ఆ కోర్టు ఆ తీర్పుకు కట్టుబడి ఉంటామని చెప్పి ఆంచి వెళ్ళిపోవడం జరిగింది. వారి కుల వారి పాలోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మేము అందరం కలిసి మాట్లాడినాం. దానికి కట్టుబడి ఉండకుండా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఒక వ్యక్తి బీసీ వ్యక్తి అయినా, ఎస్సీ వ్యక్తి అయినా, ఎస్టీ వ్యక్తి అయినా ధర్మం ధర్మంగా ఉండాలి కాబట్టి నేను ఒక ధర్మంగా ఉన్న ఒక పెద్ద మనిషిగా ఊళ్ళో ఒక ఇరవై ముప్పై మందిని కలిసి చట్టాన్ని గౌరవించాలా, చట్టం చెప్పేదే మనం వినాలా, చట్టపరంగా ఎవరికొస్తే వాళ్ళదని చెప్పి చెప్పడం జరిగింది. చెప్పిన క్రమంలో అందరం కూడా ఊరు అన్నప్పుడు ఊరు ఒక మాట్లాడిన క్రమంలో ఆకుల జనార్దన్.